Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మరియు వీడియోని చివరి వరకు చూడండి మరియు లైక్ చేయండి. God bless you all. ఈ వారం మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై పని చేయాలి. దీనికోసం మంచి ఆహారం తీసుకుంటే మీరు పండ్లు మరియు ఆకు కూరగాయలు తినవలసి ఉంటుంది. ఈ వారం మీరు మీ వస్తువులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే కార్యాలయంలో ఎవరైనా మీ విలువైన వస్తువును దొంగిలించే అవకాశం ఉంది. అది మీకు డబ్బు నష్టాన్ని కూడా కలిగిస్తుంది. కాబట్టి మీ వస్తువుల భద్రత విషయంలో అజాగ్రత్తగా ఉండకపోవడమే మంచిది. వారపు జాతకం ప్రకారం మీ రాశిచక్రం యొక్క వ్యక్తులు ఈ వారం వారి కుటుంబ జీవితంలో అపారమైన ఆనందాన్ని పొందుతారు. ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యుల మధ్య అన్ని రకాల వైరుధ్యాలను కూడా తొలగించగలరు. ఇది మీ తల్లిదండ్రులు మీ గురించి గర్వపడేలా చేస్తుంది. మీరు పని స్థలాన్ని మరియు వ్యక్తిగత జీవితాన్ని వేరుగా ఉంచడానికి ఈ వారం మీకు మంచిది. వ్యక్తిగత జీవితం కారణంగా మీరు మీ కెరీర్ గురించి అజాగ్రత్తగా ఉండటానికి అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు మీ అభివృద్ధిలో సమస్యలను ఎదుర్కొంటారు. ఈ వారం మీ సమయాన్ని వృధా చేసే ప్రతి వ్యక్తికి దూరంగా ఉండండి, అది మీలో ప్రత్యేకమైన వ్యక్తి అయినా. ఎందుకంటే ఒక వ్యక్తి కారణంగా మీరు విద్యలో మీ ఎక్కువ సమయాన్ని వృధా చేసే అవకాశం ఉంది. భవిష్యత్తులో మీరు చింతిస్తున్నాము. చంద్ర రాశికి సంబంధించి ఎనిమిదవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల కార్యాలయంలో ఎవరైనా మీ విలువైన వస్తువును దొంగలించే అవకాశం ఉంది. ఇది మీకు ధన నష్టం కూడా కలిగిస్తుంది.